బిగ్ బాస్ హౌస్లో ఒక సూపర్ టాస్క్ అయితే నడుస్తుందండి. అదేంటంటే ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, బటర్ఫ్లై ఉంటుంది కదా, left side owners, right side tenants, వాళ్ళకి టైమర్ ఉంటుంది అనమాట. అయితే ఇది ఏంటంటే ఈ టైమర్ జీరో అయిపోవాలి, అంటే టైం తగ్గిపోవాలన్నమాట, టైం పెరగకూడదు. టైం తగ్గిపోవాలంటే ఏం చేయాలి అంటే నిద్రపోకూడదు అనమాట. సో నిద్రపోకుండా ఉంటే టైం తగ్గిపోతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఓనర్స్కి ప్రత్యేకంగా ఏమి ఇచ్చాడు బిగ్ బాస్ అంటే ఒక టూ అవర్స్ వాళ్ళకి తక్కువ ఇచ్చాడు అనమాట టైము. సో ఇక్కడ ఓనర్స్కి గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఓనర్స్ ఎవరెవరు ఉన్నారు? ఆరుగురు కామనర్స్తో పాటు భరణి గారు కూడా ఇప్పుడు ఓనర్ అయిపోయారు కాబట్టి ఆయన ఓనర్. సంజన గారు కెప్టెన్ అయినప్పటికీ కూడా ఆవిడ టెనెంట్స్ లిస్ట్లోకే వస్తారు, ఆవిడ ఓనర్స్ లిస్ట్లోకి రారు. అయితే ఇక్కడ శ్రీజ అండ్ ప్రియా, మనీష్ వీళ్ళ ముగ్గురు కూడా సూపర్ స్ట్రాటజీ చేశారు. ఏంటంటే సాధారణంగా నిద్రపోకుండా ఉండడానికి మనుషులు ఏం చేస్తుంటారు? కూల్ డ్రింక్ తాగడము, టీ తాగటము, వాటర్ తాగటము, ఏదైనా ఫుడ్ తినడము చేస్తుంటారు. మీరు చూడండి, ఎప్పుడైనా నిద్ర ఆపుకోవడానికి ఏం చేస్తాం మనం? ఏదైనా టీ తాగుతాము, లేకపోతే ఫుడ్ తీసుకుంటాం కదా. వీళ్ళు ఏం చేశారంటే టెనెంట్స్ గెలవకూడదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ మొత్తం అంతా కూడా దాచేసేసి, పెప్సీ బాటిల్స్ అన్నీ దాచేసి వాళ్ళ బాటిల్స్లో పెట్టేసి కవర్లో పెట్టేసి ఎక్కడికక్కడ అటు భరణి గారికి కూడా చెప్పడంతో అందరు కూడా దాచేసి, ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ ఫొటోస్లో లోపల పెట్టేసుకున్నారు అనమాట. అంటే ఏంటి మ్యాటర్ ఏంటంటే వాళ్ళకి ఏ రకంగానూ ఫుడ్ వెళ్ళకూడదు. ఫుడ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, టీ కానీ ఏదైనా సరే వెళ్తే ఇప్పుడు వాళ్ళకి అది అడ్వాంటేజ్ అవుతుంది కదా. సో ఇప్పుడు మీరు చూడండి, ఫుడ్ లేకపోతే అలసట వస్తుంది, నీరసం వస్తుంది, నీరసం వస్తే ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. వాళ్ళు నిద్రపోతే గేమ్ నుంచి వాళ్ళు అవుట్ అయిపోతారు అనమాట. సో ఇదే కాకుండా నిద్రపోకపోవటమే కాకుండా ఇంకొక టాస్క్, కొన్ని కొన్ని టాస్క్స్ పెడుతూ ఉంటాడు అనమాట బిగ్ బాస్. అంటే ఇది నిద్రపోకుండా ఉండటం ఒక మహా టాస్క్, మహా టాస్క్లో మళ్ళీ మినీ టాస్క్లు పెడుతుంటాడు. అలా పెడుతున్నప్పుడు కొంతవరకు టైం తగ్గిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏం పెట్టాడు, ఏ టాస్క్ పెట్టాడు అనేది కనుక చూస్తే ఒక కాలచక్రం అనమాట. ఇక్కడ మీరు చూడండి, ఇది ఒక కాలచక్రం. ఓకే, దీనిలో పది ముళ్ళులు ఉంటాయి. ఓకే, ఇప్పుడు టెనెంట్స్ టీం నుంచి ఐదుగురు, ఓనర్స్ టీం నుంచి ఐదుగురు వచ్చి అది పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలి? ఒకటే చేత్తో పట్టుకోవాలి, కానీ హ్యాండ్ మార్చొచ్చు. ఓకే, అయితే బయట ఉన్న వాళ్ళు లాగచ్చు, వాళ్ళని పక్కకు తప్పించొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఏమైంది అంటే తనూజ అండ్ తనూజ ఏమో టెనెంట్స్కి సంబంధించిన సంచాలక్, ప్రియా వచ్చేసరికి ఓనర్స్కి సంబంధించిన సంచాలక్ అనమాట. సో వీళ్ళు ఎలా స్ట్రాటజీ చేశారంటే ఓనర్స్ సూపర్ స్ట్రాటజీ వేశారు. ఏంటంటే ఒక చేత్తో పట్టుకున్నప్పటికీ కూడా తిప్పేసాం అనుకోండి, ఆ వీల్ని ఒకటే చేత్తో పట్టుకుని తిప్పుతున్నా అంటే అప్పుడు ఏమవుతుంది, అవతల వాళ్ళకి తిప్పటం అనేది స్ట్రాటజీ కాదు కదా.
సో అప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి కింద పడ్డము, లేకపోతే వాళ్ళని తోస్తే వాళ్ళు ఈజీగా పడిపోవడం లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో ఏం జరిగిందంటే భరణి గారును ప్రియా బయట ఉంటారు, అంటే అవతల టీం వాళ్ళని లాగడానికి. అక్కడ ఆడింది ఎవరు అంటే ఇద్దరు పవన్లు ఆడారు, అలాగే హరీష్ గారు ఆడారు, ఇంకా శ్రీజ మనీష్ ఆడారు. So totally five members. Sreeja కూడా బయట, శ్రీజ ఉంది, మనీష్ అవుట్ అయిపోయాడు. సో అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అవుట్ అవుతుంటే చివరికి పవన్, చివరికి ఏమవుతుందంటే ఆ పవన్ పవన్ ఉంటాడు కదా, డిమాన్ పవన్, తను వచ్చేసరికి గట్టిగా గుంజేశాడు అనమాట. అంటే మిగిలింది సంజన గారు అవుట్ అయిపోయారు. ఓకే, ఆ ఆ తర్వాత ఇంకా చాలా మంది అవుట్ అయిపోయారు. ఆ రాము అవుట్ అయిపోయాడు, ఆ ఈవిడ ఫ్లోరా సెరి గారు అవుట్ అయిపోయారు. సో ఇలా అందరూ అవుట్ అయిపోతే ఒక్క సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఆ తనని పవన్ డెమాన్ గట్టిగా తోసాడు అనమాట. సో ఇంకా ఆయన కింద పడిపోయారు. గెలిచిందేమో ఓనర్స్, ఫస్ట్ టాస్క్ గెలిచింది ఓనర్స్. కానీ గెలవక ముందు ఓనర్స్ వేసిన స్ట్రాటజీస్ సూపర్. బేసిక్గా శ్రీజ అండ్ ప్రియా ఇద్దరు కూడా వాళ్ళకి మహా టాస్క్లో, అంటే పెద్ద టాస్క్లో వాళ్ళకి ఫుడ్ ఇవ్వకూడదని ఒక స్ట్రాటజీ వేస్తే, ఇక్కడ ఓనర్స్ ఏంటంటే హైట్ మీరు ఎలా అయినా పట్టుకోండి, హైట్ ఎలా అయినా పట్టుకోండి, తిప్పద్దని వాళ్ళు చెప్పాల, అటు తనూజాను చెప్పాల, ఇటు వీళ్ళు చెప్పాల. సో వాళ్ళు ఏం చేశారంటే చాలా హ్యాపీగా తిప్పేశారనమాట. అయితే భరణి గారినేమో వెనకాల నుంచి ప్రొటెక్ట్ చేయమన్నారు, ఎందుకంటే ఆయన బలంగా ఎవరినైనా సరే లాగేయగలరు కదా. సో అలాగా అయితే ఏమైంది, చాలా ఈజీగా అసలు ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక ఫైవ్ మినిట్స్లో గేమ్ అయిపోయింది. గేమ్ ఓనర్స్ గెలిచేశారు. సో ఇక్కడ మీరు ఈ ఈ ఫోటోలో చూడండి, ఈ ఫోటోలో వెనకాల ఓనర్స్కి ఫైవ్ థర్టీ ఉంది, టెనెంట్స్ సెవెన్ థర్టీ ఉంది. అంటే టూ అవర్స్ వీళ్ళు తక్కువ ఉన్నారు. ఎట్ the same time మళ్ళీ ఇంకొంత టైం తగ్గుతుంది. ఇది కాక మ్యాటర్ ఏంటంటే ఖచ్చితంగా ఓనర్స్ అనే వాళ్ళే ఇక్కడ కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. కారణం ఏంటో చెప్తాను వినండి. కెప్టెన్సీ కంటెండర్స్ ఎందుకు అవుతారంటే ఇప్పుడు వాళ్ళకి నిద్రపోవడానికి అవకాశం లేదు. అంటే టెనెంట్స్కి నిద్రపోయే అవకాశాలు చాలా ఎక్కువ. వాళ్ళకి ఫుడ్ లేదు, కూల్ డ్రింకులు లేవు, టీ లేవు, ఏమీ లేవు. ఆఖరికి మీకు ఇంకొక పెద్ద పాయింట్ చెప్తా. శ్రీజ ఏం చేసిందంటే బిగ్ బాస్ అలా చెప్పంగానే గబగబా ఫైవ్ మినిట్స్లో టీ పెట్టేసేసి ఆ టీ ఫ్లాస్క్లో పోసేసి వడగట్టేసి ఆ టీని బాటిల్స్లో దాచేసుకున్నారు. అంటే రాత్రంతా టీ తాగుతూ నిద్రపోకుండా కబుర్లు చెప్పుకోవడానికి. కానీ వాళ్ళకి టెనెంట్స్కి కనీసం వాటర్ కూడా ఇవ్వలేదు. వాటర్ కూడా ఇవ్వకపోతే వాళ్ళకి ప్రాబ్లం ఏంటి? ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ ఏమి ఇవ్వకుండా ఉండి వాళ్ళు అక్కడ మెయిన్ డోర్ దగ్గర ఉంటే అప్పుడు బిగ్ బాస్ చెప్పాడు, మెయిన్ డోర్ దగ్గర మీరు ఏం ఉండక్కర్లేదు, లోపలికి వెళ్ళిపోండి అని. సో ఇక్కడ ఇం- ఈ టాస్క్ వల్ల ఇంకొకళ్ళు కూడా ఓనర్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ భరణి గారు టెనెంట్స్ నుంచి ఓనర్స్కి వచ్చేసారు కదా, ఈ టాస్క్లో కనుక ఒకవేళ టెనెంట్స్ గెలిస్తే ఇంకొక టెనెంట్ ఎవరైనా ఓనర్గా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ టెనెంట్స్ గెలిచే అవకాశమే లేదు. ఎందుకు? ఆల్రెడీ టూ అవర్స్ బిగ్ బాసే తక్కువ ఇచ్చాడు. సో నాకు ఇదంతా చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఓనర్స్ విషయంలో బిగ్ బాస్ ఫేవర్ చేస్తున్నాడు, కానీ ఓటర్స్ని మాత్రం టెనెంట్స్కే ఓట్స్ వేయమని చెప్తున్నాడు. ఎందుకంటే చూసిన వాళ్ళకి ఎవరికైనా అయ్యో పాపం టెనెంట్స్కి అవకాశం లేదు కదండి, ఆ వాళ్ళకు ఓట్స్ పడాలి కదా అని అనుకుంటారు. ఓనర్స్కి ఆల్రెడీ అడ్వాంటేజ్ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం. కానీ మ్యాటర్ ఏంటంటే పాపం ఇక్కడ ఓనర్స్ ఎక్కువ బలవుతున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఈ ఫోటో చూసారు కదా. సో పవన్ ఇద్దరు అండ్ హరీష్ ఒక్క సుమన్ శెట్టిని చేసేసి ఆయన ఏం చేశారు, మొత్తం తిప్పేశారనమాట. తిప్పేసరికి ఆయన స్పీడ్తో కవర్ అవ్వలేక కింద పడిపోయా కింద పడిపోయారు. సో అది వదిలేశారు. సో అక్కడ వాళ్ళు అలా గెలిచారు. సెకండ్ టాస్క్ వచ్చేసరికి ఎవ్వరు గెలవలేదు, అటు ఓనర్స్ గెలవలేదు, ఇటు టెనెంట్స్ గెలవలేదు. సో అది నల్లిఫై అయిపోయింది. అంటే టెనెంట్స్కి కూడా టైం తగ్గదు, వీళ్ళకి టైం తగ్గదు. కాకపోతే నిద్రపోకుండా ఉంటే వాళ్ళకి కొంత టైం తగ్గుతుంది. కానీ నిద్రపోకుండా ఉండడం చాలా ఈజీ ఓనర్స్కి. ఎందుకంటే భరణి గారికి ఆల్రెడీ నిద్ర తక్కువ, ప్రియా శ్రీజలు ఇద్దరు టాస్క్ కంటే ప్రాణం పెట్టేస్తారు. హరీష్ గారికి ఆల్రెడీ నిద్ర తక్కువ, మనీష్ అసలు నిద్రే పోడు మోస్ట్లీ, ఆయన చాలా లేట్గా పడుకుంటాడు, మనీష్ నిద్ర రావట్లేదు. కళ్యాణ్ కూడా అంతే, నిద్ర తక్కువ. నిద్ర ఎవరికి ఎక్కువ అనేది కనుక చూస్తే సంజన గారికి ఎక్కువ, ఫ్లోరా గారికి ఎక్కువ, ఆ ఇమాన్యుల్ కూడా పర్లా అంత నిద్ర ఏం పోడు, ఇంకా అలా అన్నమాట. అది జరిగిన విషయం. సో ఈ వీడియో నచ్చి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.